బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ, మెయిన్ రోడ్, తుని.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
ప్రేమ, కరుణ, దయ, శాంతి క్రీస్తుకు ప్రతిరూపాలని ప్రభుత్వ విప్ తుని ఎమ్మెల్యే యనమల దివ్య స్పష్టం చేశారు. తుని ఎస్ఎంబి చర్చిలో బుధవారం జరిగిన christmas వేడుకల్లో ఎమ్మెల్యే దివ్య పాల్గొన్నారు. ఎస్ఎంబి చర్చ్ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా జరిగిన christmas వేడుకల్లో ఎమ్మెల్యే దివ్య, గోపీనాథ్ దంపతులు కేక్ కట్ చేసి క్రైస్తవ సోదరులకు christmas శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దివ్య మాట్లాడుతూ విశ్వమానవ కళ్యాణానికి christmas ప్రతీకని, ప్రపంచ మానవాళికి శాంతి సందేశాన్ని అందించిన వ్యక్తి యేసుక్రీస్తు అని పేర్కొన్నారు. క్రీస్తు బోధనలు సన్మార్గానికి దారులు చూపుతాయన్నారు. క్రైస్తవ సోదరుల అభ్యున్నతికి కూటమి ప్రభుత్వం పాటుపడుతుందని ఆమె తెలిపారు. క్రైస్తవ సోదరులకు ఎప్పుడూ అండగా నిలుస్తానని ఎమ్మెల్యే దివ్య భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా క్రైస్తవ సోదరులు చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఎమ్మెల్యే దివ్య, గోపీనాథ్ దంపతులను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో యనమల రాజేష్, ఎస్ లావరాజు, ఇనుగంటి సత్యనారాయణ, చింతమనేని అబ్బాయి మళ్ల గణేష్, పోలిశెట్టి రామలింగేశ్వరరావు, కుక్కడపు బాలాజీ, పరవాడ తాతబాబు, బోడపాటి శ్రీను, అరిగల్ నరసింహమూర్తి, లంక సునీల్, S M B church pastor G Madhu, అధ్యక్షులు బీజేపీ ప్రసాద్, ఉపాధ్యక్షులు ఏ నిర్మల జ్యోతి, కార్యదర్శి డి అమర్నాథ్, ఉప కార్యదర్శి ఏపీ సుకుమార్, కోశాధికారి బి పాల్ రమేష్, ఉపకోశాధికారి ఎస్ వరప్రసాద్, డెక్కం బోర్డు చైర్మన్ దల్లి శాంసన్ తదితరులు పాల్గొన్నారు.
Happy Christmas, Merry Christmas, happy happy Christmas, Merry Merry Christmas.
కాదు, ప్రతిరోజు కూడా మనకి christmas పండుగే. మీరందరూ కూడా ఎల్లప్పుడూ నాతో ఎప్పుడు మీ ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ ఇలానే ఉంటాయని ఆశిస్తున్నాను. ప్రార్థన సమయం నా కోసం కేటాయించినందుకు చాలా ధన్యవాదాలు. చాలా సంతోషంగా ఉంది ఇవాళ మీ అందరినీ కలుసుకున్నందుకు. Thank you. Merry Christmas to one and all.